ఇప్పుడు దసరా హిల్స్ పైప్ లైన్ బేస్కి వెళ్తుంటాడు. వాడు తీసుకెళ్లే సోడియంని అక్కడ కలిపేశాడంటే మన పైప్ లైన్ ప్రాజెక్ట్ నామరూపాలు లేకుండా పోతుంది.
శాలిని, మా నాన్న దగ్గర ఉన్న మైక్రోఫిల్మ్లో మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంది. అది మనకు దొరికితే చాలు. దాంతో రాతోరే దేశద్రోహి మా నాన్న నిరపరాధని ప్రూవ్ చేయవచ్చు.
లేదు విజయ్, మైక్రోఫోన్తో నువ్వేం ప్రూవ్ చేయలేవు. వాణ్ణి వాడు పక్కాగా ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు. మనం ఏమీ చేయలేం విజయ్.
విజయ్, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఎవడు దీన్ని పట్టించుకోడు. మన పత్రికలో హెడ్లైన్స్ ఒకసారి చూడు. మూడు స్టేట్ల సీఎంలు దీన్ని ప్రారంభించడానికి వస్తున్నారు. దీనివల్ల ప్రమాదం అంటే ఎవరు నమ్ముతారు?
మనకు మీడియా అవసరం లేదు. దీన్ని మనం వైరల్ చేద్దాం. మన సోషల్ మీడియా టీంని రెడీగా ఉంచు. నేను మైక్రోఫిల్మ్ తెస్తాను.
అంతకంటే ముందు మీ నాన్న ఎక్కడ ఉన్నారో కనిపెట్టాలి. రా, సిబిఐ అందరూ ఆయన వెనకాల పడుతున్నారు. ఎక్కడున్నారో నువ్వు ఇప్పుడు ఎలా కనిపెడతావు చెప్పు.
సమీర వాచ్ నీ దగ్గర ఉంది కదా?
ముందు విజయ్.
టిమ్మీ ఉండే లొకేషన్ అందులో ఉంటుంది, అది నాకు పంపించు.
కళ్ళు కనిపించట్లేదా పార్ట్నర్? ఇటు ఇవ్వండి.
లైట్ వేసుకొని చూడాలి.
మ్మ్.
అందులో బ్లూ ప్రింట్ ఉందేమో చూడు.
ఆ, ఇన్ని డ్రాయింగ్స్ ఉన్నాయేంటి?
అందులో ఒక పెద్ద రౌండ్ ఉంటుంది చూడు.
మ్మ్, చైనీస్లోనే రాసుంది.
నంబరే రాసుంది అందులో.
మ్మ్, త్రీ అని ఉంది పార్ట్నర్.
అక్కడికే వెళ్ళాలి. పెట్టే. ఏంటి పార్ట్నర్, ఇన్ని మాత్రలు ఉన్నాయేంటి?
డైలీ మాత్రలు వేసుకోవాలి పార్ట్నర్, లేదంటే నైట్ నిద్రపోయేటప్పుడు ఊపిరి తీసుకోవడం కష్టం.
నీ పరిస్థితికి నేను కూడా కారణమే. నన్ను క్షమించగలవా?
తప్పు సరిదిద్దుకుందాం అనుకునే వాళ్ళకి క్షమాపణ అవసరం లేదు పార్ట్నర్.
గొప్పడివిరా నువ్వు.
ఈ బేస్ లో ఉన్న నీళ్ళల్లో సోడియం కుమరించి ఫ్యాక్టరీ సెంట్రల్ పైప్ ని పేల్చడానికి వస్తున్నాడు. వాడి ట్రక్ మెయిన్ గేట్ దాటకూడదు. బేస్ పేలిపోతే చుట్టుపక్కల ఊళ్ళలో వేసిన పైప్ లైన్స్ అన్ని వేస్ట్ రా. Show me the C C T V of gate three.
ఇప్పుడు ఏం చేయబోతున్నాం పార్ట్నర్?
పైప్ లైన్ మొత్తం పేల్చి పడదు.
వాడు హ్యాచ్ వైపు వెళ్తున్నాడు. Protect the hatch at all costs. వాడు బండిని క్రాష్ చేయబోతున్నాడు.
ఈ లివర్ని ఓపెన్ చేస్తే ట్రక్ నీళ్ళలో పడిపోతుంది. దీని దగ్గరికి వాడు రాకూడదు.
నేను తిరిగి వచ్చే వరకు నువ్వు ఇక్కడే ఉండు.
ఓకే.
నీకు భయం లేదుగా? నేను తిరిగి వచ్చే లోపు ఆ కవర్ ఓపెన్ అయిందనుకో, అదిగో ఆ రెడ్ బోర్డు కనిపిస్తుందా, దాన్ని దాటి వెళ్ళిపో.
ఏ
అదే బ్లాస్ట్ రేడియస్. దాన్ని దాటి వెళ్తే ఇక్కడేం జరిగినా నీకేం కాదు. ఓకే?
మీరు వచ్చేలోపే బ్లాస్ట్ అయితే మరి మీరు?
తిరిగి రానని అర్థం.
పార్ట్నర్, మరి నేను లేకపోతే ఎవరు మీకు దారి చెప్తారు? ఇదిగోండి, ఇందులో కాంపస్ ఉంది, దీన్ని చూస్తూ ఫాలో అవ్వండి.
సర్దార్,
నేను నీకు ట్రైనింగ్ ఇచ్చిన వాడిని.
You cannot surprise me, but I will surprise you.
Sir, full of huge of steam covering, sir. We are covered in steam. Mission compromised. We can't see anything. Mission compromised. Vision negative on Sardar. Repeat, vision negative on Sardar. We cannot see Sardar. I repeat, we cannot see Sardar.
Sardar ఎక్కడా? సర్దార్ ఎక్కడా? సర్దార్ ఎక్కడున్నాడు? Somebody respond! Somebody bloody respond!
Sir, బండి కదిలేసింది. It's impossible.
Valve number two ని ఓపెన్ చేయి. నీళ్లు ఊళ్ళలో పారని.
Sir, C M function.
I said open the bloody pipes! Open చేయి. ప్రతి పైప్ లో నీళ్లు పారాలి. ప్రతి ఊరికి అది చేరుకోవాలి. వాడు సోడియం ఎక్కడ కుమరించినా సెంట్రల్ పైప్ పేలదు, కానీ నీరు పారే రూట్ మొత్తం పేలుతుంది. ప్రతి ఊరు బ్లాస్ట్ అయి బూడిదైపోతుంది. కానీ సర్దార్ అలా జరగనివ్వడు. నీళ్లు రిలీజ్ చేయి.
Okay sir. Move it.
Timmy, నువ్వేంట్రా ఇక్కడ?
విజయ్, మీరా, మా పార్ట్నర్ మిషన్ ఫెయిల్ అవ్వబోతుంది, రండి.
ఏ ఏమంటున్నావురా?
వాల్వ్ను క్లోజ్ చేయకపోతే కష్టం, రండి.
ఏ నీకు ఇదెలా తెలుసు?
నేను బ్లూ ప్రింట్ లో చూశానుగా, రండి. తొందరగా రండి, తొందరగా రండి. అదిగో అక్కడ కనిపిస్తుంది కదా, అదే వాల్వ్.
దీన్ని ఎలా క్లోజ్ చేయాలి?
అయ్యో, అది బ్లూ ప్రింట్ లో రాసిలేదే.
వాల్వ్ ఓపెన్ చేయాలి. పవర్ ఆన్ చేయి. టైం లేదు, పవర్ ఆన్ చేయి. త్వరగా త్వరగా, go go go, fast fast.
ఎందుకు ఇంకా పవర్ ఆన్ చేయలేదు? వాల్వ్ పవర్ ఆన్ చేయమన్నానా లేదా?
సార్, కింద ఆన్ చేయడానికి ట్రై చేశాను సార్, ఎవడో మధ్యలో వచ్చి ఆపేశాడు సార్.